Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి జగన్ అలాగే అమ్మ వాళ్ళు అందరు కలిసి డ్రైవింగ్ నేర్చుకున్న తర్వాత ఫస్ట్ డ్రైవ్కు వెళ్ళినటువంటి వ్లాగ్ నేను మీతో షేర్ చేస్తున్నాను. సో చూడండి, జగన్ ఫస్ట్ డే డ్రైవింగ్ అన్నమాట. యాక్చువల్గా అయితే మేము డ్రైవింగ్ స్కూల్కి పంపించాలని అయితే అనుకున్నాము. కాకపోతే కొంచెం జగన్కి అంతకు ముందుకే కారు పైన కొన్ని అవగాహన ఉండటం వల్ల మా తమ్ముడి కారు తీసుకొని వాళ్ళ పిన్ని సహకారంతో తను సొంతంగా నేర్చుకున్నాడు అనమాట కారు డ్రైవింగ్ అయితే. సో ఇంకా నేర్చుకుని అక్కడే ఇంటి దగ్గరే చిన్న చిన్న సందులు ఉంటాయి కదా, అక్కడ తిరిగి నేర్చుకున్నాడు. తర్వాత వచ్చేసి అమ్మ వాళ్ళు నీకు వస్తుంది పారా పోదామని చెప్పేసి మామిడి మామిడికాయలకు తీసుకుపోయి మొత్తానికి మా వానికి కారు ధైర్యాన్ని ఇచ్చారనమాట, నేర్పించారు. వాళ్ళు ధైర్యంగా ఎక్కితేనే కదా వీడికి కూడా కాన్ఫిడెంట్ అన్నది వస్తుంది. సో వాళ్ళు ధైర్యం చేయబట్టి మా జగన్కి అయితే కార్ అయితే వచ్చేసింది. ఫైనలీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అంటే ఎయిర్పోర్ట్ వరకు పోయొద్దాం పండి లాంగ్ డ్రైవ్కి, నీకు కూడా ఇటు సైడ్ అయితే ఎక్కువ వెహికల్స్ ఉండవు అని చెప్పేసి వీళ్ళు ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. సో ఆ వ్లాగే ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ఎలా డ్రైవింగ్ చేస్తున్నాడు అన్నది తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఈ వ్లాగ్లో నేను ఉండను. ఈరోజు మార్నింగే నేను కర్నూలుకి వచ్చాను. ఇది ఎప్పుడు నేర్చుకున్నాడు అంటే మనం నానుని హాస్టల్లో వదలడానికి వెళ్ళాం కదా, సో మేము హాస్టల్లో వదిలేసి మండే మార్నింగ్ నేను వచ్చేసాను. జగన్ అక్కడనే ఉండి ట్యూస్డే రోజు నేర్చుకున్నాడు అనమాట. నేను అక్కడ ఉండడానికి షాప్లో ఎవరు వర్కర్స్ లేరు కాబట్టి నేను వచ్చేసాను, షాప్ చూసుకోవాలి అని చెప్పేసి. తను తులసి అక్కడే ఉండేసి ఇద్దరు కూడా కారు డ్రైవింగ్ నేర్చుకుంటాము అని చెప్పేసి ఉన్నారు. మా చెల్లెలు శ్రీలక్ష్మి ఆల్రెడీ నేర్చుకున్నారు, సో వాళ్ళకి కొంచెం ఐడియా ఉంది కాబట్టి మొత్తానికైతే మా చెల్లెలే ఇప్పుడు వాళ్ళ కొడుకుకి డ్రైవింగ్ అయితే నేర్పించేసింది. ఇటు సైడ్ ఎక్కువ వెహికల్స్ వెళ్ళవండి ఎయిర్పోర్ట్ సైడ్, సో అందుకే వీళ్ళు ఇటు సైడ్ అయితే ఎంచుకున్నారనమాట. చూసారు కదా క్లైమేట్ ఎలా ఉందో, వర్షం వచ్చేటట్టుగా ఉంది. వీళ్ళ ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు, వర్షంలో కూడా మా జగన్ని నమ్మి వెళ్తున్నందుకు. కార్ బ్యాక్ సైడ్ వచ్చేసి అమ్మ, అక్క, తన్వి తల్లి, ఫ్రంట్ సైడ్ వచ్చేసి మా చెల్లెలు, బ్యాక్ సైడ్ నా కూతురు, ఇలా వీళ్ళందరూ కలిసి అయితే వెళ్ళారు. వీళ్ళు ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళి ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటప్పుడు ఏమేమి తీసుకొచ్చారు అన్నది కూడా నేను మీకు ఈరోజు వీడియోలో చూపిస్తా. నేను మొన్నటి వీడియోలో అమ్మ మొన్న ఒకటి పంపించింది, చెట్టు తెల్ల నల్ల ఏరా తెల్లేరా చెట్లు పంపించింది అని చెప్పాను కదా. సో అవి తీసుకొచ్చింది ఈ డ్రైవింగ్కి వెళ్ళే అన్నమాట. ఈ వీడియోలన్నీ చూసిన తర్వాత నాకైతే నేను లేనని చెప్పేసి బాధ అనిపించింది. సో ఎట్లయినా పిల్లలు ఏదైనా నేర్చుకున్నప్పుడు మనం ఉంటే ఆ ఆనందమే వేరుగా ఉంటుంది కదా. కాకపోతే కొంచెం నేనైతే డిసప్పాయింట్ అయితే అయ్యాను అనమాట. నేను ఇంకా కొంచెం బాధపడుతున్నానని నాకు వీడియోస్ పెట్టి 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 ఇంకా నన్ను నేర్పించినారు మా వాళ్ళు అయితే.
ఇక్కడ వచ్చేసి చిన్న పిల్లలకి, మన పుట్టిన పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి పొగ వేస్తాం ఫైవ్ మంత్స్ వరకు, కొంతమంది సిక్స్ మంత్స్ వరకు కూడా వేస్తారు. సో పొగ వేసేటప్పుడు మనం ఎక్కువగా ఏం యూజ్ చేస్తాం, సాంబ్రాణి యూజ్ చేస్తాము, లేదంటే కనుక ఏదైనా మంచిగా వాసన వచ్చేవి ఏవైనా వేస్తాం కదా. కానీ ఇక్కడ పిట్టగొడుగులు అని చెప్పేసి ఉంటాయి అన్నమాట. పిట్టగొడుగులు, పుట్టగొడుగు, పిట్టగొడుగులే అనుకుంటా, పిట్టకాలు, సారీ పిట్ట గొడుగులు కాదు, పిట్టకాళ్ళు అని చెప్పేసి దొరుకుతాయి ఇక్కడ సైడ్, పూర్చర్ల సైడు. ఇవి చెట్టుని చెట్లని తెంచుకొని ఎండబెట్టేసి దానిలోని కనుక మనము పిల్లలకు పొగ వేసేటప్పుడు వేస్తే పిల్లలు బాగా అవుతారంట. సో ఆ చెట్లు కూడా నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో, చూడండి. కర్నూలు ఏర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసారనమాట. వీళ్ళు లోపలికి వెళ్ళలేదంటండి, అప్పుడేం ప్లేన్ వచ్చేది లేదు, అలో లేదు అన్నారంట. సో అందుకని చెప్పేసి మళ్ళీ బయటకు వచ్చేసారు. ఇది కర్నూలు ఎయిర్పోర్ట్ అన్నమాట. లోపల మనకి టైమింగ్ ఉంటుంది కదా, మనకి ప్లేన్ వచ్చేటప్పుడు ఈ పలానా టైంకి వస్తుందని, ఆ టైంకి వెళ్ళామంటే చూడడానికి మనకి అనుమతిస్తారంట. ఇంకా ఆ టయానికి వీళ్ళు వెళ్ళిన టయానికి ఏం ప్లేన్స్ వచ్చేవి లేవని చెప్పేసి ఇంత దూరం వచ్చినాం కదా, ఇక్కడనే ఎక్కడైనా మంచి రెస్టారెంట్ ఉంటే భోంచేసిపోదామని చెప్పేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. సో అమ్మ రోడ్డు మీద దిగి మరి మీకు పిట్టకాలు చూపించడానికి దిగింది. చూపిస్తాను ఆ పిట్టకాలు అంటే ఏంటివి అన్నది. ఆ ఏది చూపించినా నేను పాపం వీడియోస్ తీసుకుంటానని చెప్పేసి ఇది చూపించమ్మా, ఇది పెట్టమ్మా అని చెప్పేసి చెప్తుంటది. ఈ వీడియోస్ కూడా వాళ్ళే దగ్గరుండి వీడియోస్ షూట్ చేసి పంపించారనమాట. ఇవి ఉపయోగపడతాయి, చాలా మందికి తెలియదు. ఇవి మేము వేసుకున్నాము, మీకు వేసాము, మీ పిల్లలకు వేసాము, కానీ ఇవి చాలా మందికి తెలియదు. ఇక్కడ సైడ్ వాళ్ళకైతే తెలుస్తుంది, దూరం ఉండే వాళ్ళకైతే తెలియదు. ఇవి చూపి అని చెప్పేసి దిగారు. ఇట్లా గట్లుల్లో ఉంటాయండి ఈ పిట్టకాళ్ళు అనేటివి. ఇవి ఎండిన తర్వాత పిల్లలకి పొగ, నిప్పులు వేస్తాం కదా, నిప్పులలో కనుక ఇది వేస్తే పొగ వస్తుంది. అంటే దీనికంటే ఒక స్మెల్ విల్లు ఏమి ఉండదు. ఇది కాదు, ఇది వేరే చెట్టు. ఇది వచ్చేసి బ్రహ్మజముడ ఏదో అంటారు కదా, ఆ చెట్టు. ఇది స్మెల్ ఉండదు కానీ ఆ పొగకు పిల్లలు మంచిగా ఒళ్ళు చేస్తారంట. సో అందుకు దాన్ని అయితే యూజ్ చేస్తారు. అది ఏం చెట్టు అన్నది ఇప్పుడు నేను మీకు అమ్మ తెంచి చూపిస్తుంది, చూపిస్తాను. అలాగే ఇక్కడ తెల్లేరు నల్లేరు చెట్లు అయితే చాలా ఉన్నాయి. అవైతే అమ్మ నాకు తెంచి పంపించింది. ఇవి ఇంటి దగ్గర ఉంటే కూడా మంచిదంట, షోగా కూడా పెంచుకుంటూ ఉంటారు కదా. ఇవి ఇట్లనే నాటితే కూడా బ్రతుకుతాయని చెప్పేసి వాళ్ళు తెంచుకొని నాకు కూడా పంపించినారు. ఇవి ఆల్రెడీ మనం నాటినాం కదా, మన ఇంటి ముందర గేట్ ముందర ఉండే బకెట్లో అయితే నాటాను. పచ్చగానే ఉంది కానీ ఇంకా అది బతికిందో సచ్చిందో తెలియదు. ఇప్పుడు అమ్మ చేతిలో ఎట్లున్నాయి సేమ్ అట్లనే ఉన్నాయి ఇప్పటి వరకు అయితే. రోజు నీళ్ళు పోస్తున్నా కానీ ఇంకా అవి ఎట్లుంటాయో తెలియదు. ఈ చెట్లు ఇంత పురుగులు పురుగులు తిరిగి ఉంటాయి అన్నది నేను కూడా ఎప్పుడు చూడలేదన్నమాట. ఫస్ట్ టైం చూసిన ఇవి నేను. అమ్మ అయితే అందరికీ తీసుకొచ్చింది. ఇప్పుడు నేను పిట్టకాలు పిట్టకాలు అని చెప్పినా కదా, పిట్టకాల చెట్టు చూపిస్తా, అది కూడా చూడండి.
ఇవి పిట్టకాళ్ళు అన్నమాట. చూసారా చెట్టు ఎట్లుందో, పచ్చగా ఉంది కదా. ఇవి ఇట్లుంటే కాదు, ఇది తెంచి మనం ఎండబెట్టుకున్న తర్వాత ఒట్టిగా అయిపోతాయి. ఒట్టిగా అయిపోయినప్పుడు ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, అక్కడక్కడ ఒట్టిగా అయిపోయినవి. అవి మనము పిల్లలకు పొగలో వేయాలి. ఇవి వేసినామంటే పిల్లలు బాగా అవుతారు. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ కొన్ని వాడిపోయి ఒట్టిగా అయిపోయినాయి చూడండి. ఆ ఒట్టిగా అయినవి వేస్తారు. ఇవి ఇట్లనే తెంచుకొని పోయి కూడా మనం ఎండబెట్టుకోవచ్చు అనమాట. ఇవి వేయటం వల్ల పిల్లలకు మంచిదంట. మా పిల్లలకి వేసిందంట మా అమ్మ, మాకు వేసింది, మా చెల్లెలు తమ్ముళ్ళకి అందరికీ యూజ్ చేసినాము. ఈ చెట్లు కనుక మీకు కనిపిస్తే తప్పకుండా తెంచుకోండి, ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి పిల్లలకి. అలాగే పిల్లలు కూడా మంచిగా ఒళ్ళు చేస్తారు. చాలా మంది పిల్లలు, కొంతమంది తల్లిపాలు వంటలేదంటే కూడా పిల్లలు లావు కారు, కొంతమంది పొత్తిట్లుల్లో పెరుగుతుంటారు, కొంతమంది కడుపులో పెరుగుతారు అనమాట. సో పొత్తిళ్ళలో పెరగని పిల్లల కోసం ఇవి వెళ్ళ చిన్న చిన్న చిట్కాలు కనుక పాటించినట్లయితే వాళ్ళు కూడా వాళ్ళు చేస్తారు. ఈ చెట్లు మొత్తం ఈ గట్టు నిండు ఉన్నాయండి. ఇక్కడనే పక్కన వచ్చి చూస్తే ఇక్కడ గట్టు పెద్ద చెరువు ఉందన్నమాట. ఈ చెరువు ఎప్పుడు నిండుగా ఉంటదంట. ఈసారి ఎండలు ఎక్కువై వర్షాలు లేనందువల్ల ఇది ఎండిపోయింది అని చెప్పేసి అమ్మ వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. ఈ చెరువు అసలు ఎండిపోనే ఎండిపోదు, అలాంటిది ఈ సంవత్సరం వర్షాలు లేక చూడండి ఎట్లయిపోయింది అని చెప్పేసి అమ్మ చూపించమని చెప్పిందంట. అదే నేను మీకు చెప్తున్నాను అనమాట. ఇక్కడైతే మొత్తం నీళ్ళే లేవు చూడండి, అంతా పాకర పట్టిపోయింది. కొద్దిగా నీళ్లు ఉంటే ఆయన నీళ్ళ కాడికి పాకర పట్టింది. మిగతాదంతా శుద్ధరాయి ఉంటుంది చూసారా, శుద్ధరాయి. ఈ రాళ్లతో ముగ్గులు కూడా వేస్తుంటిమి అప్పుడైతే గనక. దీనిలతో ఎక్కువ పొయ్యిలు కూడా అలుకుతారండి పల్లెటూర్లలో అయితే. తెల్ల శుద్ధ అని చెప్పేసి దీన్ని నానబెట్టి పల్లెటూర్లలో రోజు ఖచ్చితంగా పొయ్యి పూజించండి, పొయ్యి అలకంది, పొయ్యి అంటియరు అనమాట. మాకు చాలా వరకు పూర్చర్ల నుంచి పంపిస్తుండే ఆ శుద్ధరాయిని. మా తోడుకోడలు ఎక్కువ చేస్తుండేలేండి, నేను చాలా తక్కువగానే. తనైతే పొయ్యి బాగా పూసి పొద్దున ఆ తర్వాత పొయ్యి అనిపిస్తుంది. అది నాకు బాగా గుర్తొస్తుంది అనమాట అవి చూసినప్పుడు. ఇంక ఇక్కడ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరానమాట తినడానికి అని చెప్పేసి. ఎయిర్పోర్ట్ నుంచి అలాగే మనం బేతంచెర్లకు వెళ్ళే రూట్కి కనుక వెళ్తే కనుక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక మంచి రెస్టారెంట్ ఉంది, అది చాలా బాగుందండి. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉందన్న విషయం మాకు తెలియనే తెలియదు, వీళ్ళు లాంగ్ డ్రైవ్కు వెళ్ళడం వల్ల మాకు తెలిసింది. సో ఏరో వన్ అని చెప్పేసి ఒక రెస్టారెంట్ ఉంది, చాలా బాగుందండి. ఇదైతే మన షూటింగ్స్కి కూడా చాలా బాగుంటది. సినిమా షూటింగ్స్ కానివ్వండి, సీరియల్ షూటింగ్స్ కానివ్వండి, అట్లా చిన్న చిన్న సీన్స్ తీసుకోవడానికి చాలా బాగుంది ఇది. అండ్ అలాగే ఇక్కడ మనకి పార్క్ కు చేసు పార్కింగ్ చేసుకోవడానికి కూడా ఉంది. లోపల అయితే ఇంకా చాలా చాలా బాగుంది. నేనైతే చాలా మిస్ అయిపోయాను, పిల్లలు మాత్రమే వెళ్ళారు. సో పిల్లలు అమ్మ వాళ్ళందరూ వెళ్ళారు.
లోపలైతే చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. షూటింగ్స్కి అయితే మాత్రం చాలా బాగుంటది. ఎవరైనా షార్ట్ ఫిలిమ్స్ కనుక అట్లా తీసుకుంటూ ఉంటే కనుక వాళ్ళకైతే ఈ రెస్టారెంట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫైనల్ గా రెస్టారెంట్ దగ్గరకు అయితే వచ్చేసారు. ఎలిఫెంట్స్ చాలా బాగున్నాయి కదా ఈ రెస్టారెంట్ ముందు, చూడటానికి గ్రీనరీగా. కానీ ఇవి వచ్చేసి గడ్డి కాదండి, ఇది ఆర్టిఫిషియల్ గడ్డి అన్నమాట. చాలా బాగా కనిపిస్తుంది. అండ్ కింద ఉండేటటువంటి గడ్డి కూడా అదే. ఇదైతే మాత్రం మన పిల్లలు వెళ్ళి బాగా ఎంజాయ్ చేశారు. ఎండ చూస్తున్నారా ఎట్లుందో. వీళ్ళు వెళ్ళి లోపల కొంచెం సేపు అలా వాళ్ళతో మాట్లాడి అది ఇది ఆర్డర్ చేసేలోపు ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. మేమైతే కనుక ఈ వర్షంలో బాగా ఎంజాయ్ చేసాము. నువ్వైతే మిస్ అయిపోయినావు, అన్నీ మిస్ అవుతున్నావు నువ్వు అని చెప్పేసి అంటున్నారు. నేను ఒక బాధ్యత పెట్టుకున్నాను కాబట్టి తప్పదు, ఖచ్చితంగా నేను ఆ బాధ్యతకు నేను కమిట్ అయి ఉండాలి. ఎందుకంటే నేను లేకుంటే ఇక్కడ ఖచ్చితంగా నేను ఉండాల్సి వచ్చిందనమాట. సో ఇక్కడ వచ్చేసి పిల్లలకి మంచిగా టైం పాస్ అవ్వడానికి ఈ రెస్టారెంట్ అన్నది చాలా బాగుంది. అంతా ఉయ్యాలలు ఉన్నాయి పిల్లలు ఆడుకోవడానికి. అలాగే మంచి ఫోటో షూట్కి ట్రీస్ ఉన్నాయి. అలాగే ఆ మంచి అంటే ప్లజెంట్ అయిన వాతావరణం అన్నమాట. ఇక్కడ ఏది డిస్టర్బెన్స్ అన్నది ఉండదు. అంటే పక్కన ఏవి ఉండవు అన్నమాట. ఇది ఒక్కటే ఉంది సపరేట్ గా. కాబట్టి దీని చుట్టూ కూడా ఏం లేవు కాబట్టి ప్రశాంతమైన వాతావరణం. అంటే చాలా మంది ఎక్కువ హెవీ వర్క్స్ చేసి జాబ్ వర్క్ చేసి కొంచెం టెన్షన్ గా స్ట్రెస్ గా ఫీల్ అయ్యే వాళ్ళకి ఇక్కడికి గన వెళ్తే నిజంగా ఆ మైండ్ అన్నది మంచిగా రిలాక్స్ అవుతది. సో ఎవరికైనా తెలియకపోతే ఖచ్చితంగా వెళ్ళండి. బేతంచెర్ల వెళ్ళే రూట్ లో ఉంది ఇది. ఆ అంటే రోడ్డుకి కొంచెం లోపలికి ఉందండి. కాకపోతే ఏమంటే ప్రశాంతమైన వాతావరణము, ఆ క్లైమేట్ కి దానికి బాగా మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత విశాలంగా ఉందో. అండ్ అలాగే పార్కింగ్ చేసుకోవడానికి వెహికల్స్ కి చాలా ప్లేస్ అయితే ఉంది. ఎవరైనా ఖచ్చితంగా వెళ్ళాలంటే తప్పకుండా వెళ్ళండి. అండ్ ఇంకా వీళ్ళు మాత్రం మామూలుగా ఉంటదా, అందరూ ఎంజాయ్ చేయడానికి వెళ్ళారు కదా, ఇంకా ఫుల్ ఎంజాయ్ అయితే చేశారనమాట. అంతా చూసి అమ్మనైతే మాత్రం అనవసరంగా అప్పటికప్పుడు పాపం వస్తానని చెప్పేసి బుక్ అయిపోయింది అనమాట తను. ఇంకా అన్ని చూసి ఫుల్ ఎంజాయ్ చేసింది. ఇంకా తన్వి వాళ్ళైతే మాత్రం అసలు వదలట్లేదు అనమాట వీళ్ళు. ఇంకా ఉయ్యాలలు ఉన్నాయి, జారుబండ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. యాక్చువల్గా వీళ్ళు పోయిన పనేమి, వీళ్ళు చేసిన పని ఏంది అంటే మామిడికాయలు ముక్కలు కొట్టుకోవాలి చట్నీకి అని చెప్పేసి మామిడికాయలు తెచ్చుకొని ఇక్కడ పోయి ఇలా ఎంజాయ్ చేసి అయితే వచ్చారనమాట. మా తన్వి తల్లి చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంది. యాక్చువల్గా ఇది ఇప్పటి వీడియో కాదండి, ఇది దాదాపుగా వీడియో షూట్ చేసి కూడా వన్ మంత్ అవుతుంది. ఈ మొబైల్ నా దగ్గర లేదనమాట, అందుకోసం అని చెప్పేసి ఈ వీడియో మీకు చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నా.
అండ్ బర్త్డే పార్టీస్కి కూడా చాలా బాగుంటది. చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కానివ్వండి, ఎంగేజ్మెంట్ పార్టీస్ కానివ్వండి, అట్లా ఏదైనా పెట్టుకుంటే చాలా బాగుంది. ఇది ఏర్పోర్ట్ దాటి కొంచెం ముందుకు వెళ్ళినారంటే కనుక మీకు ఈ రెస్టారెంట్ అన్నది కనిపిస్తుంది. అంతా కూడా పెంకులింటి వాతావరణం లాగా ఉంటది అనమాట. మొత్తం పెంకుటిళ్ళతో చాలా బాగుంటది. ఇదేంటి ఈ రెస్టారెంట్ లో ఎవ్వరు లేరు అనుకుంటున్నారా? సో వీళ్ళు వెళ్ళింది మిట్ట మధ్యాహ్నం వెళ్ళిపోయారనమాట, అందుకే ఎవరు లేరేమో. మేబీ ఇది కొత్తగా కట్టారో తెలియదు, కానీ మొత్తానికైతే చాలా తక్కువనే ఉన్నారండి మంది. కాకపోతే మాత్రం ఇది చాలా బాగుంది. ఇక్కడ ప్లేస్, ఇక్కడ ఒక ప్లేస్ ఉందన్నది చాలా మందికి తెలియదు అని చెప్పేసి మా వాళ్ళు వచ్చి చెప్తే సరే వీడియో తీశారు కదా పెడదామని చెప్పేసి పెట్టాను. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. సో వంటలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా బయట వాష్ ఏరియా, భోంచేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుంటాం కదా. సో అలా ఇలా కొంచెం కూర్చొని కబుర్లు ఆడుకోవడానికి చైర్స్, టేబుల్స్, ఫ్యామిలీతో కూర్చొని భోంచేయడానికి ఇలా రకరకాలన్నమాట. వీళ్ళైతే ఫస్ట్ అయితే స్టార్టర్స్ అయితే తెప్పించుకున్నారనమాట. సో ఎంత బాగా డెకరేట్ చేసి పంపించారు కదా. ఇంక ఇవి తిన్న తర్వాత బిర్యానీ అయితే తెప్పించుకున్నారు. సో రెస్టారెంట్ అయితే నేమ్ ఇది ఇక్కడ ఉంది, చూస్తున్నారు కదా. తప్పకుండా ఒకసారి వెళ్ళి విజిట్ అయితే చేయండి, చాలా చాలా బాగుంది. అండ్ మీరు ఫంక్షన్స్కి అయితే మాత్రం బుకింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎంట్రీలో మనకి ఇలా వినాయకుడు ఎంట్రీ ఇస్తాడనమాట. ఫ్యామిలీస్తో వెళ్ళి మనం ఎంజాయ్ చేయడానికి కూడా చాలా బాగుంటది అనమాట. ఫ్యామిలీతో డిన్నర్ చేయడానికి కూడా. సో మనకి బయట వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ భోంచేయాలనుకుంటే ఇక్కడ బాల్కనీలో తినొచ్చు, లేదంటే కనుక లోపల మనకి సపరేట్గా కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. అండ్ మనకి ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటది అనుకుంటే అక్కడైతే ఉండి మనం ఆ భోంచేయచ్చు అనమాట. సో ఇదంతా కూడా మనం ఫ్యామిలీతో వెళ్ళామనుకోండి, ఇలా అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ సరదాగా భోంచేయచ్చు. ఇది ఒక ఏరియా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకొక ఏరియా అన్నమాట. సో ఇలా మనకి ఫ్రెండ్స్తో అలా వెళ్ళామంటే ఇలా కూర్చొని తినొచ్చు. సో మొత్తానికైతే కనుక రెస్టారెంట్ సూపర్గా ఉంది కదా. ఏంటో ఈ రెస్టారెంట్ భలే నచ్చిందండి నాకు. బహుశా నేను ఎప్పుడు వెళ్ళలేనందుకో ఏమో తెలియదు మరి. చూసారు కదా ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అన్నది ఖచ్చితంగా కామెంట్స్లో తెలియజేయండి. నేనైతే మాత్రం ఫస్ట్ టైం చూసినా కాబట్టి నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మనకు కర్నూలులో దగ్గరగా ఇంత మంచి రెస్టారెంట్ అన్నది నాకు బాగా అనిపించింది అనమాట. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి నాకు నచ్చింది. అండ్ ఇంకా వీళ్ళు వచ్చేసి అంతా డిన్నర్ అయితే ఆర్డర్ చేసేసుకున్నారు. సో వీళ్ళదే అండి హోటల్, ఇక్కడ కనిపిస్తున్నారు కదా వాళ్ళదే అన్నమాట. సో అమ్మ వాళ్ళతో కలిసి మాట్లాడుకుని తను వెళ్ళిపోయింది అనమాట. మీకు అన్ని అరేంజ్ చేసినారా లేదా, మీరు ఏమేమి ఆర్డర్ ఇచ్చారు మేడం, మీకు అన్ని వచ్చాయా లేదా అని చెప్పేసి వచ్చి అడిగి వెళ్ళారంట. పాపం దగ్గరుండి చూసుకున్నారు అని చెప్పేసి అయితే చెప్పారు. సో వాళ్ళు తెప్పించుకున్నటువంటి మెనూ అయితే ఇది అన్నమాట. వీళ్ళు తినడం స్టార్ట్ చేసే లోపే వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఫుల్ వర్షం పడుతుంది, మంచిగా బిర్యానీ సూపర్ గా ఉన్నింది క్లైమేట్ అని చెప్పేసి చెప్తున్నారు. భోంచేసేసి ఇంకా రిటర్న్ అయితే బయలుదేరారు. ఇదండి ఈ రోజు వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.